Welcome back to my channel. Please like and subscribe. ఈరోజు నా వీడియోలోనే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసరికి అమ్మవారి బ్యాంగిల్స్, కాసు బ్యాంగిల్స్ గోల్డ్ కలర్లోని. సెకండ్ వచ్చేసరికి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లోని జర్కన్ స్టోన్స్ అక్కడ మధ్య మధ్యలో ఉంటాయి. టూ కట్ బ్యాంగిల్స్ అవి. తర్వాత వచ్చేసరికి థర్డ్ మోడల్ స్క్వేర్ కుందన్స్ తోటి టూ కట్లో బ్యాంగిల్స్. తర్వాత ఫోర్త్ మోడల్ వచ్చేసరికి స్క్వేర్ అండ్ రౌండ్ షేప్ కుందన్స్తో ఉంటుంది. Fifth model blue and red కాంబినేషన్లోనే butterfly bangles ఇవి, టూ కట్ బ్యాంగిల్స్ ఇవి. సిక్స్త్ మోడల్ నా ఫేవరెట్ బ్యాంగిల్స్ ఇవి, గోల్డ్ కలర్లోనే స్క్వేర్ బ్యాంగిల్స్ ఇవి, ఫోర్ కట్ బ్యాంగిల్స్ ఇవి, చాలా బాగుంటాయి. మొత్తం గోల్డే వస్తుంది, థ్రెడ్ అంతా మొత్తం గోల్డ్ కలర్లోనే ఉంటుంది. ఇవి sky blue bangles, cross diamond shape డిజైన్తోనే ఉంటుంది ఇది. ఫోర్ కట్ బ్యాంగిల్స్ ఇవి. One cut bangle black colour, black and white కాంబినేషన్లో ఉంటుంది, ఫ్లవర్స్ వస్తుంది పైన, చాలా ట్రిక్కీ డిజైన్ అది మాత్రం. నెక్స్ట్ వచ్చేసరికి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లోనే ఫ్లవర్ డిజైన్ ఇది కూడా సింగిల్ బ్యాంగిల్ వస్తుంది మనకి పర్ హ్యాండ్. ఇవి వచ్చేసి lotus bangle, blue and orange కాంబినేషన్లో ఉంటాయి, మధ్య మధ్యలో గ్రీన్ కూడా ఉంటుంది. టూ కట్ బ్యాంగిల్స్ అవి. ఇవి కూడా two cut bangles, simple design ఇది, చాలా సింపుల్గా ఉంటుంది. స్కై బ్లూ పైన వైట్ కలర్ కుందన్స్తో మనకి ఈ డిజైన్ అనేది మనకి ఉంటుంది. తర్వాత ఈ బ్యాంగిల్స్కి ఒక స్పెషాలిటీ ఉంది. ఇది నాకు ఒక గివ్ అవేలో వచ్చింది. ఈ టూ బ్యాంగిల్స్ నాకు ఒక ఛానల్ వాళ్ళు పంపించారు. చాలా బాగున్నాయి కదా ఈ బ్యాంగిల్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇందాక చూసాం కదా, అదే కలర్ కొంచెం మారుతుంది అన్నమాట. అది గ్రీన్ అండ్ స్కై బ్లూ, ఇది ఓన్లీ మొత్తం స్కై బ్లూ కలరే. ఇది కూడా four cut bangles, diamond cross design అన్నమాట ఇది. ఇవి కూడా బాగుంటాయి. సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కలెక్షన్లో మీకు ఏ ఏ బ్యాంగిల్స్ నచ్చాయో కామెంట్ చేయండి.